ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో పాటించవలసిన 50 నియమాలు. సమాజం బాగుంటేనే మనం బాగుంటాం, దేశం బాగుంటేనే మనం బాగుంటాం. సకల ప్రాణికోటి క్షేమం ఆలోచించిన మన పూర్వీకులు మనిషిని మహర్షిగా మార్చేందుకు కావలసిన నియమాలు ఏర్పరిచారు. మన పూర్వీకులు అలానే జీవించారు. మరి మనం పాటించవలసిన ఆ నియమాలేంటో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. మంత్రోపదేశం చేసిన వారు మాత్రమే గురువు, తక్కిన విద్యలు నేర్పిన వారు అధ్యాపకులు మాత్రమే. అట్టి గురువును ఏ పరిస్థితులలోనూ నిందించరాదు. ఆయన ఎదురుగా కాళ్ళు చాపి కూర్చోరాదు. తల్లిదండ్రులను పూజించాలి, ఎట్టి పరిస్థితులలోనూ దూషించరాదు. భోజనం తూర్పు ఉత్తర దిక్కుల వైపు కూర్చొని చెయ్యాలి. బట్టలు ధరించకుండా నదులలో స్నానం చెయ్యరాదు. నడుస్తూ కానీ నిలబడి కానీ మలమూత్రాదులు విడవరాదు. అలాగే దేవాలయంలోనూ గోశాలలోనూ మలమూత్రాదులు విడవరాదు. తూర్పు దక్షిణ దిక్కులలో తలపెట్టి నిద్రపోవాలి. ఉత్తర పశ్చిమాన వైపు తలపెట్టి నిద్రిస్తే వారు ప్రమాదాల పాలవుతారని మార్కండేయ పురాణం చెబుతుంది. చతుర్దశి అష్టమి దినాలలో తలంటూ పనికిరాదు. అలాగే స్త్రీ సంగమం కూడా చెయ్యరాదు. ఇతరుల చెప్పులు వస్త్రాలు అస్సలు ధరించకూడదు. గురుపాపం ఎవ్వరికీ చెప్పరాదు. గురువునకు కోపం వస్తే తక్షణం ప్రసన్నం చేసుకోవాలి. పిసిని గొట్టుతో, శత్రువుతో, అసత్యం పలికేవాడితో, భర్తను తిట్టే స్త్రీతో కలిసి భోజనం చేయడం మహాపాపం. పురాణాలు చెప్పే వ్యక్తి సర్వోత్తముడు. అటువంటి వారిని ఎన్నడూ నిందించరాదు. స్నానం చెయ్యకుండా అన్నం వండరాదు, ఆ అన్నం తినరాదు. అలాగే నోటితో అగ్నిని ఆర్పరాదు, ఊదరాదు. ఏదైనా ఇమ్మని గురువు కోరితే శాస్త్రవచనం. అటువంటి గురువును ఎట్టి పరిస్థితులలోనూ అసహ్యించుకొనరాదు. 10,000 యజ్ఞాల ఫలితం కూడా ఈ ఒక్క కార్యంతో నశించిపోతుంది. కనుక గురుధిక్కారం పనికిరాదు. పుణ్యకార్యాల్లో చోళ్ళు, జొన్నలు, వెల్లుల్లి, ఉల్లి, చద్ది పదార్థాలు తినరాదు, ఉపయోగించరాదు.
ఎట్టి పరిస్థితులలోనూ ఆత్మహత్య చేసుకోరాదు. అలా చేసుకున్నవారు కొన్ని వేల జన్మలు పిశాచ జన్మలెత్తి వికలాంగులై పుడతారు. తడిసిన బట్టల నీళ్లు ఇతరులపై పడేటట్లు విదిలించరాదు. భుజాల మీదుగా వస్త్రం లేకుండా దైవ పూజ చెయ్యరాదు. అలాగే భోజనం కూడా చెయ్యకూడదు. అన్నము తిన్న కంచంలో చెయ్యి కడుక్కోరాదు. చెయ్యి కడిగిన తర్వాత ఆ చేతిని విదల్చరాదు. తెలిసిన వారి మరణ వార్త విన్న వెంటనే గాని, పురిటి వార్త విన్న వెంటనే గాని కట్టు బట్టలతో స్నానం చెయ్యాలి. కూర్చొని తొడలు కాళ్ళు ఊపరాదు. అలా ఊపినవాడు వచ్చే జన్మలో కుంటివాడై పుడతాడు. ఏకాదశి నాడు ఎన్ని అన్నం మెతుకులు తింటే అన్ని పురుగులు తిన్నట్లు లెక్క అని శాస్త్రవచనం. కావున అన్నం భిన్నం చేసుకొని తినాలి. ఒక్క జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు మాత్రం ఫలహారం కూడా పనికిరాదు. 60 సంవత్సరాలు దాటిన వారికి, 11 సంవత్సరాల లోపు వారికి ఈ నియమం వర్తించదు. తూర్పు ఉత్తరముఖంగా దంతధావనం చెయ్యాలి. పడమర దక్షిణ దిక్కుగా నిలబడి చెయ్యకూడదు. శివ పూజకు మొగలి పువ్వు పనికిరాదు. ఒకేసారి నీరు నిప్పు రెండు చేతులతో గాని ఒకే చేత్తో గాని పట్టుకెళ్లరాదు. నిద్రపోతున్న వారిని అనవసరంగా లేపుట, పురాణ కథలు జరుగుతున్నప్పుడు విఘ్నం కలుగచేయుట, భార్యాభర్తలను విడదీయుట, తల్లి బిడ్డను విడదీయుట ఇవన్నీ బ్రహ్మహత్య పాతకాలతో సమానం. వేళాపాలా లేకుండా నిద్రించే వారి విషయంలో ఇది వర్తించదు. చిన్న పిల్లల్ని చూడ్డానికి వెళ్ళేటప్పుడు, అనారోగ్యవంతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు, గురు దర్శనానికి వెళ్ళేటప్పుడు, పురాణం వినడానికి వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళరాదు. ఏదో ఒకటి సమర్పించుకోవాలి. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. పురాణాలు దానం చేస్తే గొప్ప విద్యావేత్తలు అవుతారు. గొడుగు చెప్పులు కలిపి కానీ గోవును కానీ దానం చేస్తే భయంకర యమ మార్గం సులభంగా దాటగలరు. సువర్ణ దానం చేసేవారు ఐశ్వర్యవంతుల ఇళ్లల్లో పుడతారు. ఒకరి బట్టలు మరొకరు కట్టరాదు. ఒకరు తీసివేసిన జంధ్యం మరొకరు ధరించరాదు. వ్యసనపరులతో మూర్ఖులతో వాదోపవాదనలు చెయ్యరాదు.
కాశీలో గురు పూజ చేసిన వారిని కైలాసవాస సౌఖ్యం లభిస్తుంది. ఆలయంలో ఆత్మ ప్రదక్షిణ అన్నప్పుడు తన చుట్టూ తాను తిరగరాదు, నమస్కారం చేస్తే చాలు. గుడి చుట్టూ ప్రదక్షిణం మాత్రమే చెయ్యాలి. విష్ణు ఆలయంలో 4 ప్రదక్షిణలు, అమ్మవారి గుడిలోనూ శివాలయంలోనూ 3 ప్రదక్షిణలు చెయ్యాలి. శివాలయంలో కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక చిప్పను మనకిచ్చిన దానిని తీసుకోరాదు. జ్యోతిర్లింగాలు, స్వయంభూలింగాలు, బాణలింగాలు అయితే మాత్రం ప్రసాదంగా స్వీకరించవచ్చు. బహిష్టు సమయంలో పొయ్య వెలిగించిన, అన్నం వంటివి వండిన పిల్లల వల్ల దుఃఖాల పాలవుతారు కనుక అవి పనికిరావు. సంధ్యా సమయంలో నిద్ర, తిండి, సంభోగం ఓడ్చడం చెయ్యరాదు. నిలబడి కానీ అటు ఇటు తిరుగుతూ కానీ అన్నం తినడం వల్ల క్రమంగా దరిద్రుడవుతాడు. రాబోయే జన్మలో బిచ్చగాడవుతాడు. ఆదివారం, శుక్రవారం, మంగళవారం తులసి ఆకులను కోయరాదు. చీటికి మాటికి ప్రతిజ్ఞలు చేయుట, ఒట్టు పెట్టుట దోషం. నోట్లో వేళ్లు పెట్టుకొనుట, గోళ్లు కొరుకుట వంటివి చెయ్యరాదు. గురువు ద్వారా మంత్రోపదేశం పొందనివాడు ఎప్పటికీ తరించలేడు కనుక ఉపదేశం పొంది తీరాలి. చీకటి పడ్డాక పువ్వులు, ఆకులు చెట్ల నుండి తుంచరాదు. దేవాలయ ప్రాంగణంలో ఉమ్మడం, పొగతాగడం రెండు నిషిద్ధాలే. గురువులకు, అర్చకులకు, పౌరాణికులకు సరిగా పారితోషికం ఇవ్వక వారికి రుణపడేవారు 100 జన్మలు కుక్కలుగా, చండాలురుగా పుట్టి కష్ట నష్టాల పాలవుతారు. ఇంట్లో విగ్రహాలుంటే ఏమీ ప్రమాదం లేదు. పరులకు అపకారం కోరి పూజ చేసేవారికి మాత్రమే నియమాలు. తక్కిన వారికి పూజా విషయంలో పెద్ద పెద్ద నియమాలు ఏమీ లేవు. తీర్థం తీసుకున్నాక ఆ చేతిని కడుక్కోవాలి తప్ప అరచేతిని తలపై రాసుకొనరాదు. నిద్ర నుండి లేవగానే ముందుగా అరచేతులను దర్శించి వామన నామస్మరణ చెయ్యాలి. పాచిముఖంతో అద్దం చూసుకొనరాదు. ఉపవాసం ఉన్నప్పుడు, జాగారణ చేసినప్పుడు పరుల దోషాలు తలుచుకోరాదు. శివాలయంలో నందికి దగ్గరగా దీపారాధన చెయ్యరాదు, కొంచెం దూరంగా ఉంచాలి. తల వెంట్రుకలతో కూడిన అన్నం పండితులకు, గురువులకు పెట్టరాదు. సాధ్యమైనంత జాగ్రత్త వహించాలి. పొర్రపాటున అన్నంలో వెంట్రుకలు వస్తే ఆ అన్నం తీసివేసి మళ్ళీ వడ్డించి నెయ్యి వేయాలి.
అన్నం తింటున్న వారిని తిట్టరాదు, అలాగే దెప్పి పొడవరాదు. స్నానం చేశాక శరీరం తుడుచుకొని తడి పొడి తువ్వాలు కట్టుకొని పూజ చెయ్యరాదు. పూజా మందిరంలో ప్రవేశించరాదు. పూర్తిగా ఆ తుండును తడిపి నీరు పిండి మాత్రమే కట్టుకోవాలి, లేదా వేరే శుభ్రమైన వస్త్రాలు పూజకు ధరించాలి. తరచుగా కాలినడకన పుణ్యక్షేత్రాలు దర్శిస్తే మంచి జన్మలు కలుగుతాయి. దీనిని కాయిక తపస్సు అంటారు. భోజనం చేసిన వస్త్రాలు ఉతికి ఆరవేయకుండా వాటితో దైవపూజ చెయ్యరాదు. శవాన్ని శ్మశానం దాకా మోసిన, శవాన్ని ఇంటి దగ్గర ఉండడానికి అనుమతినిచ్చిన నరకానికి పోకుండా స్వర్గానికి పోతారు. గృహప్రవేశ కాలంలో కానీ ఏడాదిలోపు కానీ ఆ ఇంట మణిద్వీప పారాయణం చేయడం చాలా మంచిది. ఇది వాస్తు దోషాలను పరిహరిస్తుంది. పుట్టినరోజు నాడు దీపాలు కానీ కొవ్వొత్తులు కానీ ఆర్పరాదు. నోటితో అగ్నిని ఊదుట ఘోర పాపం. అటువంటి వారు గ్రహణపు మొర్రితో మళ్ళీ జన్మమెత్తి దుఃఖాలు పొందుతారు. శుక్ర శనివారం వంటి వార నియమాలు పెట్టుకున్నవారు హోటలు టిఫిన్లు తినుట కానీ ఆనాటి అల్పాహారంలో ఉల్లి వాడుట నిషేధము. ఇది ప్రయాణం మధ్యలో ఉన్నవారికి వర్తించదు. చీటికి మాటికి యజ్ఞోపవీతం తీసి పక్కన పెట్టడం, తాళి తీసేస్తుండడం రెండు భయంకర దోషాలే. విజయదశమి, శివరాత్రి దినాలలో మాంసాహారం, ఉల్లి అస్సలు పనికిరాదు. దీపాలు పెట్టేవేళ తల దువ్వుకోరాదు. ఇలా చేసిన స్త్రీలకి 100 జన్మలలో వైధవ్యం కానీ అసలు పెళ్లి జరగకపోవడం వంటివి జరుగుతాయి. దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు అందులో 3 వత్తులు వెయ్యాలి. మాడిన అన్నము, అడుగంటిన పాయసము, కంపు వచ్చే నెయ్యి ఇటువంటివి నైవేద్యానికి పనికిరావు. కొబ్బరికాయ కొట్టాక వెనక వైపు పీచు తీయాలనే నియమం కూడా తప్పనిసరి కాదు. శుభ్రత కోసం పీచు తీయవచ్చు, తీయకపోతే దోషం ఏమీ లేదు. కొబ్బరికాయను నీళ్లతో కడిగి కొట్టడం చాలా తప్పు. కొబ్బరికాయను పీచు ఒలిచి వేశాక నీళ్లతో అస్సలు కడగరాదు. క్రూరుడు దుష్టుడు కాని మఘానితో తాళి కట్టించుకున్న భార్య కాపురం చెయ్యక ఏడిపించడం, చెప్పిన మాట వినకపోవడం, తాళి తీసి భర్త చేతిలో పెట్టడం అస్సలు చెయ్యరాదు. ఇలా చేసిన స్త్రీలకి 100 జన్మలలో వైధవ్యం కానీ అసలు పెళ్లి కాకపోవడం కానీ జరుగుతుంది.
గురువుగారి బట్టలు ఉతికి ఆరేసిన వారికి 3 జన్మల పాపాలు తొలగుతాయి. ఇంటికి గురువు వస్తే టక్కున లేచి నిలబడి ఎదురుగా వెళ్ళి లోపలికి గౌరవంగా తీసుకొని వచ్చి ఆసనం వేసి కూర్చోబెట్టకుండా మాట్లాడరాదు. సాగనంపేటప్పుడు బయటకు వచ్చి గురువుని కొంచెం దూరం అనుసరించాలి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.